2017 సంవత్సరంలో menarasi వాళ్ళకి శుభ అశుభ అనేటువంటి ఫలితాలు చర్చించుకుందాం. menarasi వాళ్ళు సాధ్యమైనంత వరకు ఎక్కువగా ఆలోచించి పదే పదే మీ మనస్సు పైన భారం వేసుకోకండి. విద్యార్థుల విషయంలో మరీ ముఖ్యంగా తెలియజేయాలనుకుంటున్నాం. విద్యార్థులు తగినంత సమయం తీసుకొని చదవడం పైన, ఏదైతే ప్రాక్టికల్గా మీరు చేసేటువంటి పనులపైన దృష్టి పెట్టండి. మీకు ఈ సంవత్సరం చివరిసారిలో అయినా మంచి ఉన్నత ప్రఖ్యాతి పేరు కూడా పొందవడానికి అవకాశం ఉంది. కొన్ని ఆలోచనల వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకొని మీ యొక్క పేరును, మీ యొక్క వ్యక్తిగత యొక్క స్టేటస్ని దెబ్బతీసుకున్న వాళ్ళు అవుతారు. ఇక తల్లిదండ్రుల విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులను మాటి మాటికి ఇబ్బంది పెట్టడానికి ఎక్కువ అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. కొన్ని ఆర్థిక విషయంలో మీ అంతలు మీరే నిర్ణయాలు తీసుకొని కొన్ని తటస్థంగా తప్పుడు పనులు చేసి ఏదైనా వ్యాపారాన్ని చేద్దామని అనుకొని ఒక దగ్గర నుంచి డబ్బు తీసుకొని ఆ డబ్బును పదే పదేగా ఇంకొక దాంట్లో మార్పిడి చేసి అట్లా చేతులు మారి మీరు పేరును కూడా దెబ్బతీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. menarasi వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆడవాళ్ళు మాటలలో తొందరపాటుగా ఆవేశంతో వెళ్ళి మాట్లాడేసి చివరికి మీ యొక్క పేరు ప్రఖ్యాతులను దెబ్బతీసుకోకండి. మీరు ఆచితూచి ఉంటే మరీ మంచిది. ఇక వైవాహిక స్థితి ఉన్నటువంటి దంపతులు కానీ, menarasi లో ఉండేటువంటి జాతకస్తులు ఈ దంపతుల రీత్యా కొన్ని ఇబ్బందులు మాత్రం ఎదుర్కొంటారు. కొన్ని కోర్టు వ్యవహారాలు సద్దుమణుగుతాయి. ఆర్థికపరమైన సమస్యలు కూడా సద్దుమణుగుతాయి. గతంలో కొన్ని స్మృతులను మీరు ఈ సంవత్సరంలో వాటి యొక్క ప్రభావం త్వరట కొన్ని మార్పుకు కోసమై మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. కొన్ని అపవాదులకు మీరు ముందు ఉండడానికి అవకాశం ఉంది. కనుక స్నేహితుల ద్వారా కానీ మీరు కొంతమంది సమస్యలు ఉండే దాంట్లో మధ్యలో తలదూర్చకుండా ఉంటే మరీ ముఖ్యంగా మీకు మంచిగా ఉంటుంది. కొన్ని ఆర్థికపరమైనటువంటి విషయాలతో పాటు ఆరోగ్యపరమైన విషయాన్ని కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఆర్థికంగా మీరు బలం పెంచుకోవాలని మీరు అనుకున్న సమయంలోనే అనారోగ్య పాలు అవడానికి అవకాశం ఉంది. ఈ అనారోగ్య కోసం విపరీతమైన ఖర్చులు చేసే అవకాశం ఉంది. ఏదో ఒక సమస్యకు చిన్న సమస్యను వెంటాడుతుంటే అది పెద్దగా కనబడుతుంది మీకు. అందుకబట్టి ఇట్టి విషయాల్లో మీరు ఆచితూచి అడుగు వేస్తే ఈ సంవత్సరంలో మీరు గొప్ప ఫలితాన్ని పొందిన వారు కూడా అవుతారు.
కొన్ని అవగాహన లేనటువంటి విషయాలు కొన్ని మీకు వాటి గురించి తెలియకుండా అట్టి విషయాల్లో మీరు తలదూర్చడం వల్ల కూడా మీరు కొన్ని ఇబ్బందుల పాలవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది. స్నేహితులను నమ్మద్దు అని కాదు, కానీ కొంతమంది స్నేహితులు మీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడానికి అవకాశం ఉంది. ఇక విద్యార్థులకు వస్తే తమ యొక్క తెలివితేటలను వ్యక్తిగతంగా అందరికీ చెప్పుకోవాలని చూస్తుంటారు. ఆ చెప్పుకోవడం చూడడం వల్ల మీలోని ఒక అవగాహన లేదు అనేటువంటిది స్నేహితుల ద్వారా అపవాదు పాలవుతారు, ఇబ్బందుల పాలవుతారు. కొన్ని కొన్ని సమస్యలు మీ అంతలు మీరే తెచ్చుకునేవి ఉన్నాయి, ఎక్కువ ఈ సంవత్సరంలో ఉన్నాయి కనుక వాటిని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే మీకు మంచి చేకూరుతుంది. ఇక ఉద్యోగస్తులకు రెండు రకాలుగా మేలు జరుగుతుంది. ఒక రకంగా చూస్తే గతంలో చేసినటువంటి ఉద్యోగస్తులు ఈ సంవత్సరంలో ఉద్యోగాలు మార్పు చేరడానికి అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే menarasi వాళ్ళు ఈ సంవత్సరంలో, ఈ సంవత్సర చివరి భాగంలో అయినా ఉద్యోగం గట్టిగా ప్రయత్నిస్తే మీకు ఫలితం ఖచ్చితంగా చేకూరుతుంది. కొన్ని మానసిక సమస్యలు కూడా ఉన్నాయి. ఇట్టి మానసిక సమస్యలు కానీ ఒక గురుం పరంపర విద్యలు నేర్చుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు కొన్ని తగు జాగ్రత్తల రీత్యా ప్రతిరోజు కూడా దైవనామస్మరణంతో పాటు దత్తాత్రేయ స్వామిని ఆర్థికంగా బలం పెంచుకోవడానికి కాస్త పసుపును, చిటికెడు పసుపును వేడి నీటిలో కానీ వేసుకొని స్నానం చేస్తే మీకు మానసికంగా, ఆర్థిక పరంగా, గురుపరమైనటువంటి ఏవైతే కారకత్వాలు వహించేటువంటి ఫలితాలు ఉంటాయో అవన్నీ మీకు శుభం చేకూరుస్తుంది. సంతానానికి మాత్రం ముఖ్యంగా మంచి చేస్తుంది. ఇక మీరు కొన్ని విషయాల్లో కొంతమందితో వెంబడిస్తున్నటువంటి సమస్యలు మీకు వెంటాడుతూ ఉంటే ప్రతిరోజు కూడా దక్షిణామూర్తిని ప్రార్థించడం, శివపంచాక్షర మంత్రాన్ని జపం చేసుకోవడం, సాధ్యమైనంత వరకు పేదవాళ్లను ఇబ్బంది పెట్టకుండా వారికి తమంతు సహాయంగా ఏదైనా ఆర్థిక సహాయం కానీ ఏదైనా దానం కానీ ఇస్తే మీకు మనస్తృప్తి అనేది పొందుతుంది. ఈ మనస్తృప్తి వల్ల మీరు గతంలో చేసినటువంటి పొరపాట్లు చేయకుండా, ఈ సంవత్సరంలో కూడా కొన్ని పొరపాట్లు చేయకుండా ఈ సంవత్సరంలో అన్నీ మీకు శుభం జరగడానికి ఎక్కువ ఉంది. ఆభరణాలు, వాహనాలు కొనడానికి అవకాశాలు ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉన్నాయి. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.